సిద్దిపేట జిల్లా మర్కుక్ మండల కేంద్రంలో రంగనాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బీజేపీ బూత్ కమిటీ సమావేశంలో పాల్గొన్న బీజేపీ మెదక్ పార్లమెంటరీ అభ్యర్థి రఘునందన్ రావు. రఘునందన్ రావు కామెంట్స్: 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ కు స్థానిక అభ్యర్థి దొరకకపోవడం బాధాకరం. జై తెలంగాణ నినాదము మరియు తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తులకు ఫలితం రావాలి. పైసల కోసం సీట్లు అమ్ముకుంటున్న టీఆర్ఎస్ పార్టీని పార్లమెంట్ ఎలక్షన్లో బొంద పెట్టాలి.
పార్టీలో చేరి హైందవ ధర్మం కోసం పాటుపడేటువంటి మన రగన్నను నిజంగా ఈ అగ్ని సాక్షిగా ఒక్కొక్కరు ఇక్కడ ఒక్కొక్క రామభక్తుడు ఒక్కొక్కరు 100 ఓట్లు వేయించేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తులే వీళ్ళందరూ కూడా. కాబట్టి మనము ధ్రియతేవా జనయితి ధర్మం విజయతేవా జనయితి విజయం అని అంటే ధర్మాన్ని కాపాడేటువంటి వాళ్ళం మనం జనులం. ధీయతేవా జనయితి విజయం అంటే మనకు రగన్నకు మనం ఇచ్చేటువంటి విజయం ఎట్లుండాలి? ధీయతే అన్ని పార్లమెంట్ సీట్ల కంటే.
నేను మీ రఘునందన్ రావు. ఒక పుష్కర కాలం పాటు తెలంగాణ ఉద్యమాన్ని నడిపి 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీకి మెదక్ పార్లమెంటుకు పోటీ చేయించినందుకు స్థానికుడైనటువంటి ఒక్క అభ్యర్థి కూడా దొరకకపోవడం సిగ్గుతో టీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ చేసుకోవాలని పిలిపిస్తున్నాను నేను. జై తెలంగాణ అని మనం నినదించిన రోజు ఈ గడ్డ మీద పుట్టినోనికే ఈ గడ్డ మీద పోరాడే హక్కు ఫలితం రావాలని కోరుకున్నాం. మెదక్ జిల్లాలో ఒక్కడు కూడా ఎంపీకి పోటీ చేసినందుకు దొరకలేదా కేసీఆర్ గారు మీకు? హరీష్ గారు మీకు ఒక్కడు దొరకలేదా? పక్క జిల్లాకి వెళ్ళి పైసల కోసం మెదక్ ఎంపీ సీట్ని అమ్ముకుంటారా? ఒక్కసారి బీఆర్ఎస్ కార్యకర్త సోదరులు ఆలోచించాలి. ఎవరి కోసం పనిచేస్తున్నాం, ఎందుకోసం పనిచేస్తున్నాం? తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినాక కూడా వందల కోట్లు ఖర్చు పెడతామని వందల కోట్లు తీసుకొని వచ్చి సూట్ కేసులు ఇచ్చేటోళ్ళకి సీట్లు అమ్ముకుంటుర్రంటే సిగ్గుతో పోయి రంగనాయక సాగర్లో మునిగి సావుండ్రి. ఇప్పటికే తెలంగాణ సమాజం మిమ్మల్ని ద్వేషిస్తుంది, ఓడించలే. మీరన్నా మీ కుటుంబం పేరు చెప్పినా ద్వేషిస్తుంది సమాజం. ఇంకా ఆ ద్వేషం పగగా మారకంటే ముందే బుద్ధి తెచ్చుకోమని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ఈ సందర్భంగా తెలియజేస్తూ మెదక్ జిల్లా ప్రజలకి నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటే. ఇంతకుముందే కరీంనగర్ రోడ్ వచ్చి మెదక్ జిల్లాను మొత్తం నాశనం చేసిండు. ఇప్పుడు ఇంకో కరీంనగర్ రోడ్ని తోడు తెచ్చుకుంటున్నాడు. ఇట్లాంటి పక్క జిల్లాలో పెత్తనం వద్దు. 610 జీవో అమలు జరగాలంటే పక్క జిల్లాలోని పెత్తనం మెదక్ జిల్లా మీద ఉండొద్దంటే తెలంగాణ సమాజమా ఒకసారి ఆలోచించు. ఈ పైసలు ఉన్న వాళ్ళకి టికెట్లు అమ్ముకుంటున్నటువంటి టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద జీరోగా మార్చి బొందబెట్టాలని మెదక్ జిల్లా ప్రజానికానికి సవినయంగా అప్పీల్ చేస్తాం.
రగనగారి నాయకత్వం.